నమస్తే అండి అందరికీ. ముందుగా మన వ్యూజర్స్కి, ఫాలోవర్స్కి, సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండ్ అలాగే మొహరం శుభాకాంక్షలు. అందరు కూడా మీరు మీ ఫ్యామిలీలతోటి మంచి సెలబ్రేషన్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you. ఇంకా ఇప్పుడు విషయం ఏంటంటే, చాలామంది అయితే మనకి ఫోన్ చేసి, నాకు ఫోన్ చేసి అడుగుతున్న విషయం ఏంటి అంటే, కోళ్ళన్నీ కూడా వైరస్ వచ్చి చనిపోతున్నాయి. సో వైరస్ రాకుండా ఉండడం కోసం ఏం చేయాలి అని చాలామంది అడుగుతున్నారు. తెలిసిన వాళ్ళైతే చూసే అవసరం లేదు, తెలియని వాళ్ళు మాత్రం వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. మంచి ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇస్తాను. ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ కొత్తగా వస్తే మాత్రం కంపల్సరీ మీరు ఏ డిస్టిక్ నుండి చూస్తున్నారో ఆ డిస్టిక్ పేరు అయితే కామెంట్లో పెట్టండి. ఓకే, ఇప్పుడు విషయం ఏంటంటే, రోగాలు రాకుండా, వైరస్లు రాకుండా, వైరస్ వేరు రోగం వేరు, వైరస్ రాకుండా ఏం చేయాలని ఈ విషయం గురించి నేను మన ఛానల్లో ఇప్పటికే చాలాసార్లు అయితే చెప్పాను. సో చాలామంది కొత్త వాళ్ళు వచ్చారు కాబట్టి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. కోళ్ళకి వైరస్లు అనేది కంపల్సరీ వస్తాయి. అది ఏ ప్రాంతమైనా సరే. కొన్ని ప్రాంతాలకి ఎక్కువ వైరస్లు రావచ్చు, కొన్ని ప్రాంతాలలో తక్కువ వైరస్ రావచ్చు. కానీ వైరస్లు అయితే కంపల్సరీ వస్తాయి. అవి రాకుండా ఉండడం కోసం ప్రతి ఒక్క ఫార్మర్ ఏం చేయాలి అంటే అడ్వాన్స్ వ్యాక్సిన్స్ వేసుకోవాలి. వచ్చిన తర్వాత ఏం చేయాలి, ఏం మెడిసిన్ ఇవ్వాలి, ఏ స్ప్రే చేయాలి, ఎలా కంట్రోల్ చేయాలి అనే దానికంటే బదులుగా అసలు రాకుండా ఉండడానికి ఏం చేయాలి అనేది కంపల్సరీ తెలుసుకోవాలి. నేను చాలాసార్లు ఇదే చెప్తాను. కోళ్ళకి రోగాలు రాకుండా చాలా వ్యాక్సిన్స్ అయితే ఉంటాయి, అడ్వాన్సే వేసుకోవాలి. కొన్ని రోగాలకి ఏంటి అంటే, వైరస్కి ఏంటి అంటే వచ్చిన తర్వాత ఏం చేయడానికి కుదరదు, రాకముందుకే ప్రాపర్గా వ్యాక్సిన్ వేసుకోవాలి. ఇప్పుడు ఎలా అంటే, కోడి పిల్లలు పుట్టగానే ఒక వ్యాక్సిన్ ఉంటుంది. ఆ వ్యాక్సిన్ ఏంటి, మ్యారెక్స్ వ్యాక్సిన్ అని ఒకటి ఉంటుంది. అది 0.3 ml కోడి పిల్లలకి నెక్ పైన వేయాలి, నెక్ పైన వేయాలి. దానికి ఒక చిన్న వ్యాక్సినేటర్ మిషన్ ఉంటుంది, అది తీసుకొని నెక్ పైన 0.2 ml వేయాలి. ఆ వ్యాక్సిన్ పేరు ఏంటి, మ్యారెక్స్ వ్యాక్సిన్. అది ఎందుకు వేస్తారు అంటే ఫ్యూచర్లో మ్యారెక్స్ రాకుండా ఉండడం కోసం మ్యారెక్స్ వ్యాక్సిన్ పుట్టగానే వేస్తారు. అది ఫ్యూచర్లో వస్తుందా రాదా తెలియదు, ఒకవేళ వస్తే ప్రాబ్లం అవుతుంది కాబట్టి రాకుండా ఉండడం కోసం అది వేస్తారు. ఆర్డి ఉంటుంది. ఇవన్నీ ఎగ్జాంపుల్స్ చెప్తున్నా. అది ఎప్పుడు ఇస్తారంటే కోడి పిల్లలు పుట్టినాక 6 రోజులకి లసోటా వ్యాక్సిన్ వేస్తారు. కోడి పిల్లలు పుట్టినాక లసోటా వ్యాక్సిన్ 6 రోజులకి వేస్తారు. ఎందుకు, ఫ్యూచర్లో ఆర్డీకి ఇట్లా రాకుండా ఉండడం కోసము అడ్వాన్సే వస్తుంది కావచ్చు అని ఇప్పుడే వాళ్ళు లసోటా వ్యాక్సిన్ వేస్తారు. అలాగే ఐబిడి వ్యాక్సిన్ ఉంటుంది. అది కోడి పిల్లలు పుట్టిన తర్వాత 16 రోజులకు కానీ, 14 రోజులకు కానీ, 15 రోజులకు కానీ ఇస్తారు. ఎందుకు? ఫ్యూచర్లో రాకుండా ఉండడం కోసం. ఇలాగే చాలా కోళ్ళకి ఫ్యూచర్లో రోగం రాకుండా ఉండడం కోసం అడ్వాన్సే వ్యాక్సిన్స్ ఉంటాయి. ఎవరైతే వ్యాక్సిన్స్ గురించి తెలుసుకొని అడ్వాన్స్ వ్యాక్సిన్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే వైరస్ రాకుండా ఉంటుంది. అడ్వాన్స్ వ్యాక్సిన్ చేసుకోకుండా, నేను చాలాసార్లు వీడియోలో చెప్తూనే ఉంటాను, ప్రాపర్గా వ్యాక్సిన్ వేసుకోండి, ప్రాపర్గా వ్యాక్సిన్ వేసుకోండి, ప్రాపర్గా వ్యాక్సిన్ వేసుకోండి అని. చాలామంది అనుకుంటారు జాతి కోళ్ళే కదా వీటికి ఎందుకు వ్యాక్సిన్ అనుకుంటారు. జాతి కోడైనా, నాటుకోడైనా, బైలర్ కోడైనా, ఫామ్ కోడైనా వాతావరణాన్ని బట్టి, ప్రాంతాలను బట్టి వైరస్లు వస్తూనే ఉంటాయి. ఏ కోడైనా కంపల్సరీ ప్రాపర్గా మీరు వ్యాక్సిన్ వేసుకోవడం మీకు మంచిది. వ్యాక్సిన్ ఎలా వేయాలి, ఎప్పుడు వేయాలి, ఎంత ఎంఎల్ వేయాలి, ఎన్నిసార్లు వేయాలి, అవన్నీ మీకు క్లియర్గా తెలియాలంటే కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే పెడతాను, కామెంట్ బాక్స్లో ఒక లింక్ అయితే పెడతాను. మీరు ఆ లింక్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ప్రతి ఒక్క దాని గురించి, ప్రతి ఒక్క వ్యాక్సిన్, కోడి పిల్లలు పుట్టినప్పటి నుంచి సచ్చేంత వరకు ఎలాంటి వ్యాక్సిన్ చేయాలనేది అందులో ఉంటుంది. మీరు కావాల్సుకున్న వాళ్ళు కంపల్సరీ అయితే చూడండి. చూస్తే మీకు యూజ్ అవుతుంది, నాకేం యూజ్ అవ్వదు. మా కోళ్ళు కొన్నే ఉంటాయి, కానీ ప్రతి ఒక్క దానికి మాత్రం ప్రాపర్గా టైం టు టైం వ్యాక్సిన్ చేస్తాను. ఏ దానికి ఎప్పుడు వేసాను, మళ్ళీ ఎప్పుడు చేయాలి అనేది క్యాలెండర్ టిక్కు పెట్టుకొని మరీ గుర్తు పెట్టుకొని వేస్తాను. కాబట్టి మా కోళ్ళకి ఎక్కువ వైరస్లు అయితే రావట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే కొట్టండి.